అజ్జు వీడియో చూసారు కదా, నేను వాడు నా మీద ఎంత ప్రేమ ఉందో వాడికి నా మీద అని చెప్పి తెగ మురిసిపోయిన వాడు దొంగ పుకెడుపు చూసి. ఇప్పుడు నేను అక్కడ స్టక్ అయిపోతే నా లైఫ్ ఎలా ముందుకు వెళ్తుంది? నేను ఫర్దర్గా ఏమైనా రీల్స్ చేస్తే నాకు ఏమైనా ఆఫర్స్ వస్తే అటు వెళ్ళిపోతామని నేను అనుకుంటున్నా. ఎన్ని రోజులు నన్ను వీడి గుద్ద వెనకాల తిరగాలి? ఇప్పుడు వచ్చి లోపల ఉన్నాడు వాడును వాళ్ళ పెళ్ళాం. ఇప్పుడు జుట్టు పట్టుకొని కొడతా.
హే గురు తెరా
అది కొడుతుంది కొడుతుంది అప్పుడు మొహం మూసుకొని
ఇప్పుడు ఏడు, మొన్న ఏడుస్తున్నావు కదా ఏడు.
ఏది ఏడుస్తా.
ఎందుకు వదినా నేను ఇప్పుడిప్పుడే కదా అన్ని మర్చిపోయి మంచి లైఫ్ నువ్వు ఇట్లా రా, ఎందుకు కొడతాను?
వాడిని
నీకేం నడుస్తున్నా? నీ పెళ్ళాన్ని కొట్టు.
Habibi, you are my second wife.
దెంగే అట్లయితే నేను అవ్వదు అవ్వదు దెంగే.
Habibi, Habibi.
అట్లా అనగా నవ్వు, వాడు మళ్ళీ మొట్ట ఊడిపోయినా అని చెప్పి ఓ సిగ్గు లేకుండా వచ్చాడు.
వద్దు వద్దు, నాకు మొగుడు వద్దు, ఏమొద్దు, మొట్టగాడొద్దు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
కన్నులు పన్నులు పన్నుకోవే పట్టుకో పాలాట మమ్మీ పాలు తాగి పాలు
పండు అని పేరు పెడతావా దానికి? ఒరేయ్, నా లైఫ్ నాశనం చేసిండు.
ఎట్లుంది ఎట్లుంది నచ్చిందా బాగుందా ఎట్లుంది బాగుందా అట్టుంటది. చెత్త రీల్స్ కదా అర్జున్.
బరాబర్ చేస్తా, ఏం పీక్తావు? సో గాయస్, మీరు అజ్జు వీడియో చూసారు కదా, నేను వాడు నా మీద ఎంత ప్రేమ ఉందో వాడికి నా మీద అని చెప్పి తెగ మురిసిపోయిన వాడు దొంగ పుకెడుపు చూసి. కానీ అదంతా ప్రాంక్ అని చెప్పి నాకు ఈరోజు తెలిసింది. ఆ వీడియో కూడా నేను చూడలేదు, మళ్ళీ ఎందుకు అని చెప్పేసి. ఈరోజు చూస్తే ఆడు జస్ట్ నా మీద ప్రాంక్ చేసిండు. ఆ రోజు వచ్చి అర్జున్తో రీల్ ఎందుకు చేస్తున్నావు, అది ఎందుకు చేస్తున్నావు, అది ఇది అని చెప్పేసి నా ఫ్రీడాన్ని మొత్తం గుంజుకుంటుండు. వాడు ఇష్టం వచ్చినట్టు వాడు ఉన్నప్పుడు నా లైఫ్ని నేను మంచిగా లీడ్ చేయడంలో తప్పులేదు కదా. ఇప్పుడు నేను అక్కడ స్టక్ అయిపోతే నా లైఫ్ ఎలా ముందుకు వెళ్తుంది? నేను ఫర్దర్గా ఏమైనా రీల్స్ చేస్తే నాకు ఏమైనా ఆఫర్స్ వస్తే అటు వెళ్ళిపోతామని నేను అనుకుంటున్నా. ఎన్ని రోజులు నన్ను వీడి గుద్ద వెనకాల తిరగాలి? నేనైతే చాలా చిరాకు వస్తుంది. ఎందుకంటే వాడు ఎంతలా నటించిండంటే పట్టుకుని ఏడ్చిండు. అది కూడా ఇక్కడ మీరు చూసారు కదా ఎంత ఘనం ఏడ్చిండో. ఇప్పుడు నేను మారిపోయినా అనే లోపే వాడు అలా చేసేసరికి నాకు మొత్తం మైండ్ డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ నేను వెనక్కి వచ్చేసిన. ఇప్పుడు వచ్చి లోపల ఉన్నాడు వాడును వాళ్ళ పెళ్ళాం. ఇప్పుడు జుట్టు పట్టుకొని కొడతా. పైన ఉరుక్కుంటూ వచ్చిన. పని పాట ఏముండదా మీకు?
ఓ ఏంజలినా నన్ను నా గుండెవేనా నా
మాట్లాడతాను.
మాట్లా నువ్వు ఫస్ట్ సబ్.
ప్రాణమేనా నువ్వే చెలి నువ్వే. ఏ కదులు కదులు కదులు.
ఊరే అది ఉన్న బీపీలో ఇంకా దాన్ని దెంగ్ నోరంతా దెంగంటారు.
Let me set my hair star, bro. So I should be very good at the video, you know what the heck, bro? Yeah. ఏ బిల్లా ఇస్తా నిన్ను యా, నా ప్రాణం తీస్తా నిన్ను ఎలా, హే గురు తెలా.
అది కొడుతుంది కొడుతుంది అప్పుడు మొహం మూసుకొని.
ఇప్పుడు ఏడు, మొన్న ఏడుస్తున్నావు కదా ఏడు.
ఏదే ఏడుస్తా. కొత్త డ్రాయర్ గాయస్,
వదిన ఏంది ఏం మాట్లాడు వాడు ఎట్లా నా దగ్గర నా దగ్గర ఎంత నటిస్తున్నాడు అంటే నువ్వు నవ్వుతున్నావేంటి?
డ్రాయర్
వాడు చేసిన వేషాలకి నవ్వు వస్తుంది నాకు.
మేము actors bro, we are actors bro.
నువ్వు యాక్టర్ అయితే నా ఎమోషన్తో ఎందుకు ఆడుకుంటున్నావు?
ఇది మోషన్, ఏ మోషన్ అదేనా?
ఒరే అది అది కొడుతుందిరా, మనమే అడ్డుండాలి.
నువ్వు తగులిందిరా ఊకా.
తగలాలైనా కొడతారే. ఇక బూతులు మా ఇప్పటి నుంచి గాయస్ నా నోటి నుంచి బూతులు మాట్లాడుతున్నాను
ఇది ఇట్లా కామెడీ చేయాలి.
ఇప్పటి నుంచి నేను. సారీ నీ
భయ మొహం ఎలా అంటది?
ఓ దేవుడా,
ఒక పెట్టిండుగా.
పెళ్ళామే ఇలా ఉంటే ఇలాగైనా ఉంటుందా, రెండు పిల్లం ఉంటా.
ఒరే అది వీడియో అలా నువ్వు నిజంగానే మేము ప్రాంక్ అనుకోలేమురా. నేనేదో సెంటిమెంట్గా నువ్వు అయితే పో.
నేను ఇందాక చూసిన వీడియో ఎందుకు చెప్పు నా ఫీలింగ్స్
ఏ వీడియో
జస్ట్ రెండు రూపాయలు జెండు మాపుతో అయిపోయింది అదంతా.
ఆడుకోవడం
నాకు ఎడిటర్ నా ఎడిటింగ్ నా ఎడిటర్ చెప్పిన చెప్పిండు ఇది ప్రాంక్ అని చెప్తే నేను నమ్మలే. ఫస్ట్ అయితే అప్లోడ్ చేసుకున్నాక అన్లిస్ట్ ఇచ్చాక చూసుకున్నా.
చూడు అగా ఇను, మీ ఎడిటర్ నా మొక్క, మీ వాడికి ఆల్రెడీ కేఎఫ్సీ పంపించిన, అందుకని ఏం చెప్పదు.
చెప్పిండు అన్లిస్ట్ ఇచ్చినప్పుడు ఒకసారి చూసుకోండి మేడం అన్నాడు.
ఏమని చెప్పిండు? చూసుకోనప్పుడు చూసుకోవాలి కదా, చూసుకోడు చూసుకోరా అంతే. రే జ్ఞానేశ్వర్,
నేను చూసుకున్నా కానీ ఇక వీడియో కదా మళ్ళా అప్లోడ్
అయ్యో అయ్యో అయ్యో.
వాడిని
ఎందుకు వదినా? నేను ఇప్పుడిప్పుడే కదా అన్ని మర్చిపోయి మంచి లైఫ్. నువ్వు ఇట్లా రా, ఎందుకు కొడతా? నీకేం నడుచున్నా? నీ పెళ్ళాన్ని కొట్టు.
కొడతావా?
మంచిగా ఉందామని అనుకుంటే ఎలా? ఏ
కొడతావా? దా కొడు కొడు.
ఏం కొట్టాను బ్రో, మీ ఇద్దరు మంచిగా ఉండండి. వదిన నువ్వు అసలు ఏంది వీడు ఎందుకు రానిస్తున్నావు ఇంటికి? నాకు అర్థం కాదు.
నువ్వే రమ్మన్నావని వచ్చిండు ఇప్పుడు వాడు.
మొన్న అని చెప్తున్నా నేను, వచ్చిండు.
మొన్న వాడే వచ్చిండే. ఆగా మొన్న మనం ఏం చేస్తున్నాం, రీల్ చేసినాం. ఆ రోజు నైటే కదా వీడియో రీల్ అప్లోడ్ చేసింది మనం. రీల్ అప్లోడ్ చేసింది మన నైటే కదా. మరి అప్పుడే కదా నీతో మనం డిస్కస్ చేసినప్పుడు నాకు చెప్పకుండా వచ్చిండు.
మరి ఎందుకు అర్జున్ గారితో రీల్ చేసే గుద్దలమంటే ఏంటంట? వీడు బానే ఉన్నాడు కదా, ప్రాంక్ కదా, నావేం ప్రేమ ఏం లేదు కదా. ఏడవకు, నటించాక నా ముంగడ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను అన్ని మర్చిపోయి మంచిగా ఉందామని లోపు మొత్తం పడ్డ కొట్టినావు. నేను ఎందుకు చేయను, చేస్తా బరాబర్.
నీకు సిగ్గులేదే, వాడు కావాలని నాకు
వాడు యాక్టింగ్కి నవ్వు వస్తుంది అక్క నాకు.
అది రేపు పొద్దున నీకు ఏమన్నా అయినా కూడా అది మొడ్డమి
నువ్వు ఇలా యాక్టింగ్ చేస్తా
ఏ ఎట్లుంది ఎట్లుంది నచ్చిందా బాగుందా ఎట్లుంది బాగుందా అట్టుంటది. చెత్త రీల్స్ కదా అర్జున్.
బరాబర్ చేస్తా, ఏం పీక్తావు?
ఆల్రెడీ
రీల్సే కాదు మూవీ కూడా చేస్తా వాడితో. నీకేడు తెంగింది? నీకేడు తెంగింది?
నీతోనే
నేను బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా. ఏ నీ పెళ్ళంతో నువ్వు చేస్తలేవా?
నా పిల్లంతో ఒక రీల్, నా పిల్లంతో రీల్ చూపి ఇట్లా మసాజ్ చేయి, ఇట్లా ఇట్లా ఒక రీల్ చూపి.
మళ్ళీ ఇంకొక వీడియో మళ్ళీ ఇంకొక వీడియో కొట్టుకొని వస్తాడు.
ఒసే
అందుకే రీల్స్ డిలీట్ చేసినావా?
వదిన వాడికి చెప్పే, నా లైఫ్లో మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వద్దని చెప్పి చెప్పు.
ఒరే నువ్వు పొర్రేది పొరుతున్నా ఇంద్ర. అరే దాని జోలి కోకురా అజ్జు, అది సీరియస్ అయినప్పుడు ఎందుకురా దాన్ని ఏలు పెట్టి తీసుకుంటావు?
దోస్తు దోస్తు
అది దోస్తే ఏంట్రా,
నేను నాకు ఎవరు దోస్తులు లేరు,
దోస్త్
అది కొడుతుంది అప్పుడు మళ్ళీ బాధపడతావు.
టచ్ చేయకు.
వాడికి ఎలాగైనా సరే ఆ రీల్ డిలీట్ చేయాలక్క, ఎలాగైనా
నా దోస్త్ నా దోస్తు.
నాకు దోస్తులు లేడు,
కొలాబ్ తీసింది, అందుకే అతను హ్యాపీ.
నాకు దోస్తులు లేరు.
అది అంటే డిలైట్ అంటే చేస్తేనే మంచిదంట,
ఏ వీడియో
ఎందుకు?
ఆ భవి చెప్తుంది.
ఏంటి
ఏ చేస్తా
ఇప్పుడు
ఎందుకు చేయాలి? పెళ్లి చేసుకుంటున్నావు నువ్వు, నీకేడు తెంగింది?
నా తాళి అడిగిపోయింది.
అంతే కట్టు.
రెండో పిల్లం. Come on guys, introducing my new wife
రెండో పెళ్ళమేంట్రా పూకా? ఫస్ట్ దీని మెల్ల తీసే.
నేను తీసేస్తా.
Pandu Angelina.
Your wife tell first wife
Yeah, my second wife Abibi, you are my second wife.
దెంగే. అట్లయితే నేను అవ్వదు అవ్వదు దెంగే.
Abibi Abibi.
అట్లా అనగా నవ్వు, వాడు మళ్ళీ మొట్ట కొడిపిండు అని చెప్పి సిగ్గు లేకుండా వచ్చాడు.
వద్దు వద్దు, నాకు మొగుడొద్దు, ఏమొద్దు, మొట్టగాడొద్దు,
ఛీ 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 రే నోని ఛీ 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 రే నోని ఛీ రే ఛీ రే ఛీ.
ఇలాంటి మొట్టగాడు అసలు వద్దు.
ఇప్పుడే పెళ్లి చేసుకోండి అంటావు కదా రే.
ఏమి చేయి నొప్పి వస్తుందిరా.
నీ వల్ల నాకు అర్జున్ గొడవలు అయితే అవసరమా?
నువ్వు కొట్టుకో, ఏమైనా మొట్ట పట్టుకో వాడి చేతి.
మొగోళ్ళ యుద్ధాలు ఎలా ఉంటాయో తెలుసా? ఒక ఆడదాని వల్ల యుద్ధాలు అయినాయి. పూక నీకోసం యుద్ధం లేదు కానీ లైట్ తీసుకో. దీనికోసం యుద్ధాలు నవ్వు ఈ అమ్మ. ఇది దీని మొహం ఇది. ఏ తెల్లగుంటే సరిపోదు, కామన్ సెన్స్ ఉండాలి, ఓకేనా? కామన్ సెన్స్ మౌనిక దగ్గర ఉంది, తీసుకో.
ఏందిరా రే పోవే, నువ్వు ఎందుకు ఇప్పుడు వచ్చి గెలుక్కొని షూట్ ఉంది అన్నావు కదా, పోతే అయిపోతుంది కదా మనం.
ఒరే నా లైఫ్లో ఇంత
ఏ మన పాపనా, మన పాపనా, మన పాప పట్టుకో, మన పాప నానా చిట్లు కన్నులు పన్నులు పండుకోవే పట్టుకో పాలాట
గాయస్, నేను ఇప్పుడు వెబ్ సిరీస్ షూటింగ్ పోతున్నా అర్జున్తోనే.
పండు అని పేరు పెడతావా దానికి?
మమ్మీ పాలు తాగి తిని పాలు తాగు.
ఒరే నా లైఫ్ నాశనం చేసిండు.
అది కొడుతుంది, అది కొడుతుంది, ఇప్పుడు భయపడతాడు, అది కొడుతుంది. సిగ్గు మానం రాదు. అదే ఇదే నీ బతుకు, దాని కాళ్ళ దగ్గర నీ బతుకు.
నా గుండెల్లోనే ఉన్నవేరా.
అరే అరే
ఏ సారీ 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 బ్రో.
వద్దు, ఇవేమొద్దు,
అసలు నువ్వు నవ్వుతావేంట్రా?
అందుకే నేను చెప్పినా నేను వద్దు, నేను
ఇవేమొద్దు, ఇవంతా సరే చెప్తున్నా కదా,
కాదు
మారిపోతా.
మీద మీద పోకు, మీద మీద పోకు అని.
నువ్వు సీరియస్గా వచ్చినావు, సీరియస్గా వాడిని ఇది చేసి పోవాలి కానీ నువ్వు వాడితో ఎందుకే సొల్లు సరసాలు ఆడుతున్నావు?
పాలి పాలి పాలు నా కూతురు
ఏ ఏం మాట్లాడు?
నా లైఫ్లోకి వచ్చినా అనుకో కూతురు. పాలి పాలి పాలి.
ఇటురావే నా బాజు బొమ్మ, నేనే నాన్న అమ్మ.
నాగాజు బొమ్మ
అమ్మ నువ్వు ఎందుకంటే అమ్మ అంటావా?
ఎందుకు కొడుతున్నావు?
ఇటు రావే నాగాజు బొమ్మ,
ఒరే అది నా బొమ్మ, ఫస్ట్ అది నా బొమ్మ, నా బెడ్రూమ్లో నా బొమ్మ.
ఇటు రావే నాగాజు బొమ్మ,
నీ కోడలు అవుతుందిరా, ఆడు కొడుకా?
ఆడెట్లు
నేనే అమ్మ మీ అయ్య చచ్చిపోయిండు, మీ అయ్య చచ్చిపోయిండు.
అరే
నా రక్తం.
ఇదిగో ముగడు చచ్చిపోయాడు,
నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు?
నేను ఫీల్ అవుతా, ఫీల్ కానీ గీల్ కానీ యూత్నే నేను.
ఇగో మొండపోయింది చూడు. అరే సీరియస్ గా ఐదు నిమిషాలు ఉండలేవా అజయ్?
Serious, okay serious serious.
ఎందుకు అని చెప్పి నీకు అంత మండుతుంది? నేను అర్జున్తో డీల్ చేస్తే నీ పెళ్ళాం ఉంది కదా, దాంతో గుద్ద ఎంగించుకుంటున్నావు కదా, నా లైఫ్లోకి ఎంటర్ ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
So the recommendation of law and order, the situation is very heaven, so the movement is very high.
వాడు ఫీల్ వాడు మారాడు.
Yeah.
So glucose plus glucovita is equal to glucose vita. Why is sine sine theta అంటే ఏంది?
Sine theta minus cos theta.
నీకు
Sine theta minus ఇది తీటా, ఇది తీటా ఎక్కువే.
దానికి తీటా
అది ఏం తీట నువ్వు చెప్పు.
It's mathematics.
Sin theta plus cos theta. What is sin theta plus what is sin theta minus cos theta?
వసే ఆడు ఏదో గండు కుక్క బెడ్ ఇరిగిపోతుంది లే.
ఒక నిమిషం,
అట్లా చేయట్లే.
దానికి ఒక ఫార్ములా అడిగే.
సరే, sin the
A square plus B square.
A square plus B square ఎంత?
Two A B two A B A square plus two square plus two A B
A plus B whole square.
అంతే మళ్ళీ టూ ఏబీనే.
two A బీనే కుక్క వాడు
A plus B whole
నువ్వు అడగాల్సింది A plus B whole square అని అడగాలి.
అడుగు.
టూ.
ఏంటి మళ్ళీ చెప్పు.
సరే, what is photosynthesis?
A square plus పోయి అడుక్కో, నువ్వు చెప్పే.
What is photosynthesis? అయ్యో ఫోటోసింథసిస్ తెలియదు.
ఫోటోలు తీస్తారు చూడు, నువ్వు చెప్పే.
Sir photo plants food prepared by sunlight.
అది చెప్పదు నాకు, అది కాదు. ఏ ప్లస్ బి.
నేను చెప్తావు, సూర్యుడు వస్తాడు, వెలిగిస్తాడు, ఆ గాలి వస్తుంది.
ఏ
నేను అది ఇంగ్లీష్లో చెప్తున్నా.
సరే, నేను అడిగిన దానికి ఈడే సమాధానం చెప్తాడు. What is tan theta plus tan theta B whole square?
Tan అంటే నువ్వు
టాన్ టీటాకి హోల్ స్క్వేర్ ఉండదు బేబీ.
నేను చెప్పిన నీకెందుకు వస్తుంది
అది ఎందుకు బేబీ అవుతా, నేను బేబీ అవుతా. నువ్వు ఫ్లోలో దాని బేబీ అంటున్నావు, అది ఫీల్
Okay okay sorry
వస్తే నేను వచ్చిన క్వశ్చన్ ఏంది?
అవుతుంది.
మరి? అదే కదా నేను అందుకే చెప్పిన, వీడు నా లైఫ్లో ఉంటే నేను ఇంతే పిచ్చిదాన్ని అయిపోతా.
నా మ్యాజిక్ చేసేస్తుంది ఇది.
వాడు పిచ్చిదాన్ని ఎరుపుకు చేస్తున్నాడు. ఫోన్ పట్టుకొని పో, వెళ్ళిపోగా.
ఏ కుడు ఛీ ఆగు, బూతులు వచ్చినాయి కుడుస్తాను.
ఇప్పుడు
గుడిపేస్తాను.
నా కొడక మళ్ళా నా లైఫ్లో ఇంటర్ఫేర్ అయినావు అనుకో, నిన్ను శాంతం నిలువెల్లా అడ్డంగా నరికి గుడిపి దెంగుతా.
మడ్డ గుడిపేస్తా.
అపో వెళ్ళిపో.
ముందే చెప్తున్నా గాయస్, ముందే చెప్తున్నా, నా లైఫ్లో ఇంటర్ఫేర్ అవ్వకు.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం.
మంచి మంచి రీల్ దేనికి ఇప్పుడే పోతున్నా నేను.
ఓకే ఫైన్.
అంత అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది పో అయిపోయింది.
కావాల్సింది కావాల్సింది నీకు.
ఇట్లా నాగాజు బొమ్మ నేనే నాన్నమ్మ.
రే నాగాజు బొమ్మ నేనే నాన్న అమ్మ.
ఆపే ఆపే, ఎందుకు రా సొల్లు ఇలా సొల్లు.
నా కూతురు కూడా దగ్గర.
అట్లా విసిరేస్తావా కూతుర్ని?
ఏంది
పోరా పోతా.
పోరా కుక్క, అరే పోరా.
నా కూతురు, నా రక్తం, నా కూతురు.
అక్క కూడా అక్క కూడా మమ్మల్ని పో అంటుంది, దా పోదాం.
బొమ్మల షాపం దగ్గరకు మరి ఎట్లా రక్తమైంది అనుకున్నా. ఏ వదిలేని సుల్లియత, నువ్వుకే ఏదో ఒకటి దెంగేది. ఫస్ట్ ఇంటికెళ్ళి నేను పని చేసుకోవాలి, షూట్కి వెళ్తున్నా మధ్యలో.
నువ్వు ఎందుకు రమ్మంటావు, ఎందుకు
ఏం
నేను రమ్మలే, నువ్వు వచ్చినావు వేస్ట్గా రీల్ కోసం.
తెంగమంటావు?
ఏ మేం కాదు, పండు పిలిచింది.
తర్వాత రీల్ చేస్తా అని చెప్పి ఆ పిల్లని రెడీ చేయించి వచ్చిండు.
రీల్ చేస్తా రీల్ చేస్తా అని.
ఏంది?
సీ గైస్, ఇంక వేరే అమ్మాయికి మెసేజ్ చేస్తున్నాడు.
అవును బాయ్ చేస్తా.
ఇప్పుడే చేస్తున్నాడు నా కళ్ళ ముందు.
మిస్టర్ మజ్ను.
అవును చేస్తా.
బట్టలు చక్కగా వేయరా, కొజ్జా వేస్ట్గా.
ఇదా పెళ్ళామా?
స్టైల్.
మరి ఎవరిది ఉంచుకున్నారా?
ఇది
నాకు తెలుసులే, నువ్వు అదే క్యాండిడేట్.
ఇది
లైట్ పోపా, ఇక తెలిసింది క్లారిటీ వచ్చింది.
లచ్ లచ్ పాప ఇది.
we are just in a situation
ఏయ్.
అట్లా చెప్పి అందరు అమ్మాయితో ఇలా ఆడుకుంటున్నాడు.
ఆపే బ్రో.